కుంభమేళాకు వేలకోట్లిచ్చి మేడారానికి ఎందుకివ్వరు? కేంద్ర సర్కార్ను ప్రశ్నించిన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరపై చిన్న చూపా? జాతీయ పండుగగా గుర్తింపుతో పాటు నిధులివ్వాలి. కిషన్ రెడ్డి, బండి సంజయ్లకి అమ్మల ఆశీర్వాదంతోనే ఆ హోదా. నిధులు ఇవ్వకుంటే నేనేమనను, ఆ తల్లులే చూసుకుంటారు. మేడారం అభివృద్ధిని గత బీఆర్ఎస్ పాలకులు పట్టించుకోలే. నిధులడిగితే దానం ధర్మం చేసినట్లు వ్యవహరించిండ్రు. వంద రోజుల్లో మేడారం జాతర అభివృద్ధి పనులు పూర్తి చేస్తాం. వెయ్యేండ్లు నిలిచేలా రాతితోనే మేడారం పునర్నిర్మాణ పనులు. మేడారంలో అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్న సీఎం రేవంత్ రెడ్డి గారు. జాతర అభివృద్ధి పనులపై రివ్యూ మీటింగ్ నిర్వహణ.